హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ చూడండి మొత్తం క్లీన్ చేస్తుంది పార్సల్స్ ఇప్పాలని. చూడండి, మూడు పార్సల్స్ వచ్చినాయి ఈరోజు.
హాయ్ ఫ్రెండ్స్.
పాపం మొత్తం మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ అవి ఓపెన్ చేయాలి పార్సల్స్. ఓపెనింగ్ వీడియో పెడతాము. శారీస్ వీడియోస్ కూడా వన్ బై వన్ పెడుతూనే ఉంటాము. చూడండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు సంతు.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఓపెనింగ్ వీడియో పెడతాం, ఓకేనా? బాయ్.
ఇది మా బ్యాక్ సైడ్ రూమ్ అండి. ఫ్రంట్ సైడ్ షాప్స్ ఉంటాయి రెండు. బ్యాక్ సైడ్ రూమ్ తీసుకొని శారీస్ ఇందులో పెడుతుంటాము. షాప్ లేదు అనుకుంటారేమో, మా షాప్ వెనక సైడ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ పక్కకి స్టోర్ రూమ్ లా తీసుకొని శారీస్ పెడుతుంటాం. ఇందులో స్టాక్ ఏమైనా తెస్తే ఇందులోనే పెడుతుంటాం. Okay friends, bye.
Hi friends, welcome to SS collection. కొత్త స్టాక్ వచ్చిందండి, ఓపెనింగ్ వీడియో చూద్దాం ఎలా ఉన్నాయో. చూడండి, ఈరోజే వచ్చిందండి స్టాక్. మార్నింగ్ వచ్చింది, కాకపోతే మాకు కొంచెం గిరాకీ ఉండే షాప్లో, అందుకని ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం ఆఫ్టర్నూన్. మాకు టూ షాప్స్ ఉన్నాయండి. ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక షాప్ తీసుకున్నాం. ఒక రోజు మా షాప్ అంతా వీడియో పెడతాం, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. అమ్మా. చూడండి ఫ్రెండ్స్, ఇది మళ్ళీ కస్టమర్స్ కావాలన్నారు, కలర్ వైజ్గా మళ్ళీ రీస్టాక్ తెప్పించామండి. ఇది కొత్త మోడల్ అండి. చూడండి ఫ్రెండ్స్, అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. ఇది కొత్తగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మవారికి బోనాలు కదా, అందరు బోనాలకు శారీస్ అడుగుతారు అమ్మవారికి బియ్యం పోయడానికి, అందుకని ఈ మెత్తటి క్లాత్లలో తీసుకొచ్చామండి. ఇదొక మోడల్, అదొక మోడల్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పర్పుల్ కలర్ చాలా ట్రెండింగ్గా ఉంది కదా మేడం, అందుకని ఇదొక మోడల్. చాలా ఉన్నాయి. ఇదొక మోడల్. ఇప్పుడు మేము నైటీస్ కూడా అమ్ముతామండి. కొంతమంది నైటీస్ కూడా చెప్పారు, అవి వేరే దాంట్లో ఉన్నాయి, చూపిస్తాం మీకు వీడియో పెట్టినప్పుడు. ఇదిగోండి ఇంకో మోడల్.
డ్రెస్సెస్ కూడా చెప్పారండి, డ్రెస్సెస్ కూడా తీసుకున్నాం. మేము ఆల్ ఐటమ్స్ అమ్ముతామండి. బ్యాంగిల్స్, డ్రెస్సెస్ అన్నీ అమ్ముతాము. చూడండి డ్రెస్సులు కూడా. మీకు ఎవరికైనా డ్రెస్సెస్ కావాలన్నా కూడా, నైటీస్, డ్రెస్సెస్ ఏవి కావాలన్నా కూడా చెప్పండి మేడం, కంపల్సరీ మేము తీసుకొస్తాం. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి ఏదైనా సరే. ఇవన్నీ డ్రెస్సెస్ అండి, డ్రెస్సులు అండి ఇవి. స్టిచ్చింగ్ అండి, మొత్తం స్టిచ్చింగ్తో సహా వస్తాయి. ప్రైస్ చెప్తానండి, ప్రైస్ చెప్తాను నేను. ఇవి కూడా కొత్త మోడల్ అండి. మీకు ఫుల్ వీడియో మళ్ళీ పెడతాను, జస్ట్ ఓన్లీ ఓపెనింగ్ వీడియో తీస్తున్నాం. ఇది ఒక మోడల్ అండి, వేరే దాంట్లో ఉన్నాయి ఇంకా శారీస్. ఇంకో ప్యాక్ ఓపెన్ చేస్తున్నానండి, చూడండి. చాలా వచ్చాయి స్టాకు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. మా ఫ్రెండ్ వీడియో తీస్తుంది, నాకేమో ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు, కొత్తగా కదా. ప్యాకింగ్ చాలా బాగా చేశారండి. ఇవి బాక్స్ ఐటమ్ అండి, చాలా కొత్త మోడల్ ఇవి. చాలా వచ్చింది స్టాక్,
కలర్ ఇక్కడ చూపిస్తాను.
చాలా బాగుందండి. సేమ్ మోడల్ అండి. బాక్స్ ఐటమ్ కూడా చాలా తీసుకొచ్చాము. ఇప్పుడు అందరు బాక్స్ ఐటమ్ అడిగిర్రు. ఇప్పుడు అమ్మవారికి రెడ్ శారీస్ అని అడిగిర్రండి. ఆషాఢం కదా బోనాలు, ఇవి తీసుకొచ్చాము. ప్రైస్ అంతా నేను ఇంకో వీడియోలో పెడతానండి, ఫుల్ వీడియోలో. ఫుల్ స్టాక్ అయితే వచ్చిందండి. ఇవండి అమ్మవారికి పెట్టే శారీస్ చాలా తీసుకొచ్చాం. ఇవి మళ్ళీ అడిగారండి ఈ శారీస్ కస్టమర్స్, ఇవి కూడా ఆర్డర్ మీద తీసుకొచ్చాం. ఈ శారీస్ బాగా నచ్చాయి. ఇది ఒక మోడల్ అండి, ఇది కూడా కస్టమర్స్ మళ్ళీ రీస్టాక్ తెప్పించామండి. చాలా ఆర్డర్స్ ఉన్నాయి ఇవి.
కింద లైన్.
ఇవి కూడా చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా ఆర్డర్ మీద తీపించుకొచ్చాం. స్టాక్ అయితే వచ్చేసింది చూడండి. మీకు ఇవన్నీ ఓపెన్ చేసి ఒక ఫుల్ వీడియో పెడతాను. ఇంకొక బ్యాగ్ ఉందండి ఇక్కడ, అది ఓపెన్ చేయలేదు. అవన్నీ కలిపి ఒక ఫుల్ వీడియో పెడతాను. ఓకే నా ఫ్రెండ్స్, మీకు ఏదైనా నచ్చితే like and share and subscribe, please subscribe చేయండి. Bye friends.